నమస్తే, welcome to Bhaavath media news. Kapra division పరిధిలోని ఎల్లారెడ్డిగూడ సాయి సుమ ఎంక్లేవ్ లో 32 లక్షల నిధులతో చేపట్టిన అండర్ డ్రైనేజీ పనులకు స్థానిక కార్పొరేటర్ స్వర్ణరాజు శివమణితో కలిసి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనునిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో water park AGM Satish, GM Rohit, colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
పైపుల మీద గిన్నె ఉట్టిగానే.
గట్టి కొట్టు, గట్టి కొట్టే, గట్టి కొట్టు, గట్టి కొట్టు. అరే నేమా కొడతావా, రేపు కొడతావా?
అయిపోయిందిరా.